Hi guys, welcome back to our channel. Friends, నేనైతే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ సంబంధించి అయితే కొన్ని రీల్స్, కొన్ని వీడియోస్ అయితే చేశాను అనమాట. సో దానికి గాను మనకైతే చాలా కామెంట్స్ వచ్చాయి. సో కొందరేమో post office bc పాయింట్ ఎలా తీసుకోవాలో పూర్తి వీడియో కంప్లీట్గా చేయండి అనేది కొన్ని కామెంట్స్, ఇంకొన్ని అయితే bc పాయింట్ గురించి డౌట్లు అడిగారు అనమాట. సో ఈరోజు అయితే పోస్ట్ ఆఫీస్ గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను అనమాట. సో ముందుగా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ తీసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ ఏజ్ 18 to 40 ఆ ఏజ్ అయితే వాళ్ళు ఉండాలన్నమాట. సో మన మెయిన్గా వాళ్ళకి ఏమన్నా షాప్ పర్పస్లో ఉంటే కిరాణం షాప్ కానీ, మెడికల్ స్టోర్ కానీ, నెట్ సెంటర్, మీ సేవ, సిఎస్ సెంటర్ ఇలాంటి స్టోర్స్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఇస్తారు. ఎందుకంటే వీళ్ళ కస్టమర్ విజిటింగ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అలాగే వీళ్ళ కంపల్సరీ ఐఐబిఎఫ్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ బ్యాంకింగ్ ఎగ్జామ్ రాసి ఉండాలన్నమాట. అలాగే వీళ్ళ ఏదన్నా ఇంతకుముందు ఏదన్నా ఏజెంట్ ఐడి తీసుకుంటే వాళ్ళకైతే bc పాయింట్ ఇవ్వట్లేదు, స్టార్టింగ్లో ఇచ్చారు. ఇప్పుడు బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ చేసి వేరే ఏజెంట్ కారణంగా ఉండండి, లేకుంటే పోస్ట్ ఆఫీస్ ఏజెంట్ గానే ఉండండి అని bc పాయింట్స్ అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో, సో మనకు మిగతా bc పాయింట్ తీసుకోవాలంటే ఆ డిస్టిక్ యొక్క బ్యాంక్ వెళ్ళి తీసుకోవాలన్నమాట. సో ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఎట్లా అంటే ఓల్డ్ డిస్టిక్ ఏది ఉందో ఆ డిస్టికే హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ భూపాలపల్లి, ములుగు, కాటారం వీటన్నిటికీ హన్మకొండల దగ్గర ఉన్న అమృత దగ్గర ఉన్న India post payment bank head office అనమాట. ఈ డిస్టిక్ వాళ్ళు మొత్తం ఎవరికి bc పాయింట్ కావాలన్నా అక్కడికి వెళ్ళి మాత్రమే bc పాయింట్ తీసుకోవాలన్నమాట. సో మన bc పాయింట్కు మనం 5,000 అయితే డిపాజిట్, సెక్యూరిటీ డిపాజిట్ అయితే కంపల్సరీ పెట్టాలన్నమాట. సో 5,000 డిపాజిట్ పెట్టాక వాళ్ళకు డాక్యుమెంట్స్ ఉంటాయి. డాక్యుమెంట్స్ అయిపోయినాక కొన్ని సిగ్నేచర్స్ అవి అగ్రిమెంట్ అన్నీ అయిపోయాక మనకైతే సపరేటు మనము పోస్ట్ ఆఫీస్ కోసం ఒక ఫోన్ సపరేట్ ఉంచుకుంటే మంచిదన్నమాట. సో దీనికి ఒక వర్క్ ప్రొఫైల్ క్రియేట్ చేస్తారనమాట. సో వర్క్ ప్రొఫైల్ క్రియేట్ చేసి మనకు యాప్స్ అనేవి పుష్ చేస్తారనమాట. ఇవి మనకు ప్లే స్టోర్లో అవైలబుల్ ఉండవు. సో మనకి ఎట్లా అంటే ఈ లాగిన్ కూడా వేరే ఫోన్లో లాగిన్ అవ్వదు. మనకైతే ఏ మొబైల్లో IME number, IP address ఇవన్నీ తీసుకొని మనకు వర్క్ ప్రొఫైల్ క్రియేట్ చేసి అందులో ఒక యాప్స్ అయితే పుష్ చేస్తారనమాట. సో అందుకే మనం ఒక ఫోన్ సపరేట్గా ఉంచుకుంటే మంచిది bc పాయింట్ కోసం. సో bc పాయింట్ తీసుకున్నాక మనకు వచ్చేసి ఏపీఎస్ సర్వీస్ ఉంటుంది, అలాగే అకౌంట్ ఓపెనింగ్ ఉంటుంది, అలాగే accidental insurance, general insurance, health insurance, వేరే బ్యాంకులలో ఏ ఏ సర్వీసులు ఉన్నా ప్రతి ఒక్క బ్యాంక్ సర్వీస్ కూడా మన ఇండియా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్లో ఉందన్నమాట. కాకపోతే మనకు ఇందులో అకౌంట్ వచ్చేసి చిన్న, మీరు అందరూ చూసే ఉంటారు, చిన్న ATM card లాగా ఉంటుంది. అదే మనకు అకౌంట్ పాస్బుక్ అనమాట. మొత్తం పేపర్లెస్ వర్క్ అనమాట, పేపర్ వర్క్ ఏమి ఉండదు. మనం ఒక bc ID తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ చేయొచ్చు. వేరే బ్యాంకులు ఎట్లా అంటే మనకి KYC problem ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా కస్టమర్ బ్యాంక్ పంపడం ఉంటుంది. కాకపోతే కస్టమర్కి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మన ఫోన్లోనే మొత్తం వాళ్ళు ఇచ్చిన లాగిన్లో మనకు కస్టమర్కి ప్రాబ్లం క్లియర్గా సాల్వ్ చేయొచ్చు అనమాట. సో అలాగే మనం షాప్లకు మర్చెంట్ ఆన్ బోర్డ్స్ కూడా ఇవ్వచ్చు, పేటిఎం, గూగుల్ పే అవి ఇచ్చినట్టు మన పోస్ట్ ఆఫీస్ సంబంధించిన QR codes ఇవ్వచ్చు అనమాట. సో కాకపోతే ఆ QR కోడ్స్కు మనం ఇచ్చిన India post payment bank deposit అదే బ్యాంక్ అయితే యూజ్ చేయాలి, అందులో అమౌంట్ పడితే వేరే బ్యాంక్ పెట్టుకోవడానికి అవకాశం లేదన్నమాట. కాకపోతే instant credit, customer amount pay చేయగానే మన అకౌంట్లో వచ్చి డబ్బులు పడిపోతాయి అన్నమాట.
మళ్ళీ ఇలా మనకు ఈ పోస్ట్ ఆఫీస్తో టై అప్ ఉన్నాయి Niva Bupa health insurance, Star, Reliance, Aditya Birla, Tata AIA ఇవన్నీ ఇండియా పోస్ట్ ఆఫీస్తో టై అప్ అయి ఉన్నాయి. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్కు, మన హెల్త్ ఇన్సూరెన్స్కు, అలాగే మనకు SBI child saving plan, after ఎవరైతే ఏజ్ అయిపోయిన తర్వాత పెన్షన్ వైజ్గా డబ్బులు ఎవరు తీసుకుంటారో వాళ్ళందరికీ SBI, Bajaj, PNB, Met Life ఇవన్నీ మనకు పోస్ట్ ఆఫీస్తో టై అప్ అయి ఉన్నమాట. సో మనకు అకౌంట్ ఓపెనింగ్కు ఒక అకౌంట్ ఓపెన్ చేసి విర్చువల్ డెబిట్ కార్డ్ జనరేట్ చేస్తే 75 రూపీస్ కమిషన్ వస్తుంది అనమాట. మెయిన్ ఇన్సెంటివ్ వచ్చేసి మనకు టర్మ్ ఇన్సూరెన్స్ అనమాట. లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ వీళ్ళలోనే మనకు మెయిన్ సోర్స్ ఇందులోనే ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఇన్కమ్ రావడానికి. ఒక లైఫ్ ఇన్సూరెన్స్ చేస్తే మనకు 25 to 30% commission కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే అప్పుడప్పుడు మనకు డబుల్ ఇన్కమ్ పెడతారు. ఒక మంత్ ఏదన్నా 1,00,000 రూపాయల పాలసీ చేసినట్లయితే డబుల్ ఇన్సెంటివ్ అంటే 13 13 60% ఇన్సెంటివ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో మెయిన్ వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్లో మనకు మంచి కమిషన్ అనమాట. సో మనకు ఆధార్ సీడింగ్ అనేది ఈజీగా పడుతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది. అకౌంట్ ఓపెన్ చేసిన వన్ డేలోనే మనకు ఆధార్ సీడింగ్ అయిపోవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అమౌంట్ అయినా మన దాంట్లో ఈజీగా అయిపోతుంది. వేరే బ్యాంకులో అయితే ఆధార్ సీడింగ్ చేయాలంటే సపరేట్ చేయాలన్నమాట. కాకపోతే మన దాంట్లో డైరెక్ట్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఆధార్ సీడింగ్ ఉంటుంది అనమాట. బ్యాంక్ అయితే అన్నీ మనకు కస్టమర్ కాకుండా ఇవ్వడానికి అన్నీ ఈజీ స్టెప్స్ ఉన్నాయన్నమాట. పెద్ద ఏం ప్రాబ్లం లేదు. మామూలుగా <clears throat> 5వ తరగతి పిల్లవాడికి కూడా చెప్పినా కూడా అర్థం చేసుకునేటట్టు ఉంటుంది బ్యాంకింగ్ ప్రాసెస్ అన్నమాట మన పోస్ట్ ఆఫీస్లో. సో ఇదైతే సింపుల్గా మనకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ సంబంధించిన bc పాయింట్ అనమాట. అలాగే ఇలా మనకు ఇక 5,000 సెక్యూరిటీ డిపాజిట్ పెట్టుకున్నందుకు మనకి ఎలాంటి బ్యాంక్ నుండి ఏం బయోమెట్రిక్ డివైస్ అయితే ఇవ్వడం ఉండదు. దీనికి మంత్రాను స్టాటిక్ డివైజ్లో మంత్ర డివైస్ అయితే అవైలబుల్ ఉంది మనకు bc పాయింట్కి. అలాగే మనకు welcome kit కింద ఒక సైన్ బోర్డ్ ఇస్తారు. బ్యాంకింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్, మనం ఏం సర్వీసులు చేయొచ్చు అనేది బ్యానర్ ఇస్తారనమాట. అది మనం షాప్లో పెట్టుకోవాలి. సో ఓవరాల్గా అయితే bc పాయింట్ తీసుకోవడానికి ఇవి అన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకొని చెప్తాను. Okay friends.